ఇప్పుడు గతంలో చూస్తే 54 ఎకరాలకు సీలింగ్ యాక్ట్, ఇప్పుడు మళ్ళీ వందల ఎకరాలు బహాటంగా ఫామ్ హౌస్లు కట్టుకొని ఉంటారు. మరి ఏడ సీలింగ్ యాక్ట్ నువ్వు ఇంప్లిమెంటేషన్ చేస్తాను? సీలింగ్ యాక్ట్ చేసి పేదలకు, దళితులకు, గిరిజనులకు, ఆదివాసులకు, బహుజనులకు భూములు పంచింది గత ప్రభుత్వాలు 7 విడతలుగా. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు ఎకరం కూడా పంచలేకపోతున్నారు? అంటే ప్రభుత్వ భూములన్నీ కూడా కొంతమంది తమకు నచ్చిన వాళ్ళ పేర్ల మీద పట్టాలు అయిపోతున్నాయి. ఇది బయటికి తీయాలి వాస్తవాన్ని. నేను చెప్తున్నా కదా, మీరు మీ ఛానల్ రోజు మీ భూమి ఎవరి పేరు మీద పట్టా అయిందా, గతంలో ఈ భూమి ఎవరి దగ్గర ఉండే, ఇప్పుడు ఎవరి దగ్గర పోయిందా అని ఒక ఆన్లైన్ పెట్టండి, చాలామంది చెప్తా అంటారు పాపం. ఇట్లాంటి కళ్ళ ముందు ఉన్నాయి పరిష్కారం. కానీ ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ధరని రద్దు చేసి మంచి పాలసీ తీసుకొచ్చి రెవెన్యూ పాలసీ ప్రజల సమక్షంలోనే ఎవరి భూమి వాళ్ళకు ఉంటుంది, ఎవరి పట్టాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి రైతు బంధు ఇంకా మా ప్రభుత్వం వస్తే సంవత్సరానికి 15,000 ఇస్తాం. అది మా మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారు కూడా పెట్టడం జరిగింది.
అండ్ గతంలో చూసుకుంటే జరిగినటువంటి 3 ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం అంటే ఏమంటారు?
అంటే ఇప్పుడు అధికారం ఉన్నప్పుడు కొంత వాళ్ళకు పెచ్చింగ్ ఉంటుంది, ఈ తక్కువ టైంలోనే కదా వీళ్ళకి ఇస్తే జనంలో కూడా ఒక మూడు ఉంటుంది, వీళ్ళు గవర్నమెంట్ లేరు కదా వీళ్ళకి ఇస్తే ఏం చేస్తారు అనేది కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి అది ఫ్యాక్ట్ పనిచేస్తుంది. ఇంకా వాళ్ళైతే ఇక అధికారాన్ని, డబ్బును, ఈ ప్రలోభాలను అవసరమైతే హుజురాబాద్ లాంటి ప్రాంతాలలో కొంచెం దళిత బందే డైరెక్ట్ తీసుకొచ్చి పెట్టారు.
అవును.
అయినా కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు, ఇది కేవలం ఓట్లు అప్పుడే తీసుకొచ్చిన. అట్లా ఇంకొక అధికార పార్టీ కట్టబెట్టారు. కొన్ని చోట్ల రెండు అధికారంలో ఉన్నాయి, బీఆర్ఎస్, బీజేపీ. కాబట్టి మేము అధికారంలో ఉంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అధికార పార్టీకి కొంత లాభం జరుగుతుంది. అట్లా ఒకప్పుడు ఏంటంటే పబ్లిక్ ఆలోచిస్తే అది ప్రతిపక్షమైన ఓటేసి గెలిపించేది. కానీ ఇప్పుడు తక్షణంగా మనకి ఈ పార్టీ వస్తే లాభం జరుగుతుందా, ఈ పార్టీ వస్తే లాభం జరుగుతుందా, గవర్నమెంట్ ఉంది కదా అనే అటువంటి యాంగిల్లో కూడా కొంత ఆలోచించడంతో వాళ్ళకు అది ప్లస్ అయింది. కొంత అనైక్యత కూడా కొంత కారణమైంది అప్పుడు అందరూ కలిసికట్టుగా చేయకపోవడం.
ఓకే అక్క, ఫైనల్గా చెప్పండి, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజలు ఎందుకు ఓటేయాలంటే ఏమంటారు?
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చడంలో ముందంజలో ఉంది. తెలంగాణ ప్రజలకు భూమి హక్కులు కల్పించింది, అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించింది. ఈ రోజు వరకు ఉన్న డెవలప్మెంట్లో 99% కాంగ్రెస్ పార్టీ హయాంలో మేజర్గా జరిగింది. కాబట్టి ఎప్పుడు ఒకే పాలకుడు రాజుల లెక్క, రాచరికాల లెక్క, మేము జనాన్ని కలవము, మేము పబ్లిక్ని కలవము, ఎవరన్నా ఉంటే కింద అధికారులు ఉంటారు వాళ్ళనే రాజులు కొంతమంది మంత్రులు లెక్కనో బండ్రోతులు లెక్కనో ఉంటారు, వాళ్ళే చేయాలి. కానీ మేము ఎన్నికలప్పుడు ఓట్లు అడుగుతాం, ఓట్లు మాకు వేయాలి, కానీ మేము ఎవరిని కలవమనేటువంటి సిద్ధాంతాలు తెలంగాణ ప్రజలు నచ్చదు. తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, ప్రజాస్వామ్యం కోరుకునేటువంటి వాళ్ళు, దానికోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధపడ్డటువంటి వాళ్ళు. కాబట్టి ప్రజాస్వామ్యం ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ ఉండాల్సిందే. ఇప్పటికి 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్కి ఇచ్చారు, కానీ ఏం జరిగిందనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దాం, ఈ తెలంగాణ ఇచ్చిన పార్టీగా, తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన పార్టీగా అనేటువంటి సానుభూతి కాంగ్రెస్ పార్టీ మీద పక్కా ఉంది.
అక్క, ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు నేను కొంతమంది వ్యక్తుల పేర్లు కావచ్చు, వ్యవస్థల పేర్లు కావచ్చు చెప్తా, వాటికి సంబంధించి మీరు వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది అక్క. ముందుగా Congress party
ప్రజలందరి పార్టీ, ప్రజా సంక్షేమం తన ధ్యేయంగా త్యాగాలు చేస్తున్నటువంటి పార్టీ.
బీజేపీ.
బీజేపీ మత కుల రాజకీయాల మీద రాజకీయాలు చేస్తున్న పార్టీ.
BRS.
BRS తమ ఎజెండా అంటే కేవలం కుటుంబాలు వాళ్ళ వ్యక్తిగత ఎజెండాలతోటి పనిచేస్తుందని అర్థమవుతుంది.
వైఎస్ఆర్టీపీ.
వైఎస్ఆర్టీపీ అంటే ఇంకా మేమేం మాట్లాడలేము ఆమె గురించి, ఎందుకంటే పాకిస్తాన్ అన్నారు, మళ్ళీ ఇళ్ళకి వచ్చారు, ఇప్పుడు ఇక్కడ సమస్యల మీద మాట్లాడుతున్నారు. No comment.
Okay అక్క. రేవంత్ రెడ్డి.
పోరాట యోధుడు.
కేసీఆర్.
కేసీఆర్ తన ఎజెండాను తను అమలు చేసుకుంటాడు.
బండి సంజయ్.
బండి సంజయ్ స్పీడ్.
ధర్మపురి అరవింద్.
నా అంటే పబ్లిక్ యాసలో మాట్లాడడంలో పర్వాలేదు.
రఘునందన్ రావు.
నేను మాట్లాడిన ఆయన గురించి.
వెంకట్రెడ్డి.
పార్టీ కోసం పనిచేసే నాయకుడు.
బల్మూరి వెంకట్.
ఎదుగుతున్న నాయకుడు.
శివసేనారెడ్డి.
సౌమ్యుడు, ఎదుగుతున్న నాయకుడు ఆయన.
జగ్గారెడ్డి.
మంచి నాయకుడు, అందరితో కలిసి ఉంటాడు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
ఆయన కూడా మంచి నాయకుడే.
కోమటిరెడ్డి రాజగోపాల్.
ఆయన గురించి ఓకే, ఆయన అనుకున్న పని ఆయన చేసుకుంటాడు.
సోనియా గాంధీ.
సోనియా గాంధీ మనందరి తల్లి.
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ అసమాన పోరాట యోధుడు.
ప్రియాంక గాంధీ.
అద్భుతమైన నాయకురాలు.
మోడీ.
మోడీ అబద్ధాల మోడీ అని అంటాం.
Seethakka.
Seethakka ప్రజాసేవకురాలు.
క్రాంతి.
క్రాంతి వెలుగునివ్వాలి.
Thank you అక్క, thank you so much.
Okay.